త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి సన్నిధిలో కార్తీక అమావాస్య పురస్కరించుకొని నూట ఎనిమిది గుమ్మడికాయలు నివేదన అమ్మవారి కార్యక్రమం చాలా కన్నుల పండగగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం మన శ్రీపీఠం సభ్యులు కూడా వీక్షించారు. మన శ్రీపీఠం గురువు గారు కూడా ఈ కార్యక్రమం వీక్షించారు. అమ్మవారి శక్తిపీఠం సన్నిధిలో అమావాస్య రోజు మన శ్రీపీఠం సభ్యులకి ఇంత మంచి అవకాశం, అమ్మవారి దర్శన భాగ్యం కలిగించిన శ్రీపీఠం గురువు గారికి ధన్యవాదాలు.
ఇటు జరుగు, ఇటు జరుగు. అల్లం.
అమ్మవారు బాలా త్రిపుర సుందరి అష్టాదశ శక్తిపీఠాల్లో బాలా త్రిపుర సుందరి శక్తిపీఠం చాలా ప్రధానమైనది. ఇక్కడ అమ్మవారు త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి రూపంలో అవతరించారు. అమ్మవారు రెండు రూపాల్లో ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. వెనక ఒక గోళ కోడిగుడ్డు ఆకారంలో అంటే అమ్మవారి వెనక ఆ రూపం ఉంటుంది, ముందు అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇది చాలా కన్నుల పండగగా మనకి కనిపిస్తుంది.
ఆ.